మొసలి కన్నీరు కార్చేవారిని నమ్మొద్దు అని పెద్దలు అంటూ ఉంటారు. మొసలికి అంటే ఇంగ్లీష్లో క్రోకోడైల్కి మనిషి కన్నీటికి ఏంటి సంబంధం? మన పెద్దవాళ్ళు వీటిని ఎందుకు లింక్ చేసి ఉంటారు అనే విషయాలు ఇప్పుడు చూద్దాం. ముందుగా మొసలి గురించి తెలుసుకుంటే దానికి కన్నీటికి లింక్ దొరుకుతుంది. మొసలి ఏదైనా జంతువుల్ని తిన్న తర్వాత ఆ జంతువులలో ఉన్న లవణాలు అంటే సాల్ట్స్ అనేవి మొసలి కడుపులో చేరతాయి. మామూలుగా మనకి స్కిన్ పల్చగా ఉంటుంది కాబట్టి మనకి బాడీలో ఉన్న ఎక్స్ట్రా సాల్ట్స్ మన చర్మానికి ఉన్న చిన్న చిన్న హోల్స్ నుండి చెమట ద్వారా బయటికి పోతాయి. కానీ క్రోకోడైల్ విషయానికి వస్తే దాని చర్మం గట్టిగా ఒక కవచంలాగా అంటే ఒక షీల్డ్ లాగా ఉంటుంది. అంతేకాకుండా దానికి చర్మం మీద మనకి ఉన్నట్లు రంధ్రాలు కూడా ఏమీ ఉండవు. సృష్టిలో ఒకటి లేకపోతే మరో ఆల్టర్నేటివ్ ఏదో ఒకటి ఉంటుంది. అలాగే మొసలికి కూడా చర్మంలోంచి కాకుండా ఎక్స్ట్రా సాల్ట్స్ బయటికి వెళ్ళిపోవడానికి వేరే మార్గం ఉంది. అదేంటంటే అది దాని కళ్ళ ద్వారా ఎక్స్ట్రా సాల్ట్స్ ని కొంత నీటితో పాటు బయటికి పంపిస్తుంది. అలా కళ్ళ నుంచి వచ్చే నీటి ద్వారా మొసలి శరీరానికి అవసరం లేని సాల్ట్స్ బయటికి వెళ్ళిపోతాయి. అంటే మొసలి కన్నీరు కారిస్తే జాలి పడాల్సిన అవసరం ఏమీ లేదు. కన్నీరు కారుస్తుంది అంటే అది ఏదో ఒక జంతువుని స్వాహా చేసేసి తీరిగ్గా దాని ఒంట్లో ఉన్న అక్కర్లేని వేస్ట్ సాల్ట్స్ ని బయటికి పంపుకుంటుంది అని అర్థం. ఇక మనిషికి మొసలి కన్నీటికి లింక్ ఎందుకు పెట్టారో చూద్దాం. మనిషి ఎవరైనా తప్పు చేసి దాన్ని కవర్ చేసుకోవడానికి అమాయకంగా నటిస్తూ ఏడ్చినప్పుడు చూడరా మొసలి కన్నీరు కారుస్తున్నాడు లేదా మొసలి కన్నీరు కారుస్తుంది అని పెద్దలు ఆ విధంగా ఎప్పటి నుంచో లింక్ చేసి అంటూ ఉంటారు. వాళ్ళకి ఈ క్రోకోడైల్స్ గురించి ఎంత నాలెడ్జ్ ఉంటేనో తప్ప అలా చెప్పడం కష్టం కదా. సో ఇదండి మొసలి కన్నీటి వెనక ఉన్న కారణం.